అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమరాజు. ఇక్కడ నేను దీప్తి శ్రీనగర్ దగ్గర ఉన్నటువంటి శ్రీ ధర్మపురి క్షేత్రంలో ఈ మూలికా వైద్యం చేస్తూ ఉంటామండి. అయితే అన్ని రోగాలకి కారణం ఏదైనా ఏంటి అని మేము గట్టిగా సమీక్ష చేసి, ఈ రోజున ఏ వర్గం వారికైనా సరే, ఏ వయసు వారికైనా సరే ఏదో ఒక రుగ్మత శరీరంలో ఉంటానే ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే కరెక్ట్ అయినటువంటి డయాగ్నోసిస్ లేకే అని మా విచారణలో కొంచెం మేము అనుకున్నామండి. దాని గురించి ఏం చేస్తున్నామంటే, ఈ శ్రీ ధర్మపురి క్షేత్రంలో ప్రతి వారము శనివారము, ఆదివారము మినిమంగా కొంతమందిని మాత్రమే చూడాలని ఒక నియమం పెట్టుకొని నాడీ శోధన కార్యక్రమం ఈ రోజు నుంచి అనగా 17/8/2024 శనివారం నుంచి మొదలుపెట్టుకొని ప్రతి శని ఆది పొద్దున్న 6 గంటల నుంచి ఈ నాడీ శోధన కార్యక్రమం 9-10 మధ్యలో వరకు జరుగుతుందండి. ఇది అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళ వాళ్ళ శరీరంలో నాడీ మండల కేంద్రాలకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో ఈ నాడీ శోధన ద్వారా తెలుసుకొని, అంటే పాత సామెత ఒకటి ఉందండి, కీలెరిగి వాత పెట్టాలని చెప్తారు కదా, అదే ప్రకారంగా ఈ పంచతిక్త నాడీ శోధన కార్యక్రమం అన్నమాట అండి ఇది. దీనికి ఒక నియమం ఉందండి. ముందు రోజుని సాత్వికమైన ఆహారం తీసుకుని ఉండాలండి. ముందు రోజు సాయంకాలం మాటలు అంటే డిన్నరు. తర్వాత ఇక్కడ వచ్చేటప్పుడు ఖాళీ కడుపుతో మాత్రమే రావాలండి. ఏ విధమైన ఘన పదార్థాలు మనం సేవించి వస్తే ఈ నాడీ శోధన కార్యక్రమం పూర్తి అవ్వదండి. కారణం ఏంటంటే ఇది 5 విధాలుగా ఏ ఆర్గాన్ మనకి ఎలా పనిచేస్తుందని దాని మీద ఈ నాడీ శోధన కార్యక్రమం జరుగుతుందండి. దీన్ని బాగా నిష్ణాతులు డాక్టర్ బాలకిరణ్ గారు వారు బాగా ట్రైనింగ్ పొంది తర్ఫీదుతోటి సర్టిఫికేట్ అది తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్నారండి. ఆ నాడీ శోధన కార్యక్రమం వారు చూస్తున్నారు. వారు ప్రతి శనివారం, ఆదివారం పొద్దున్న 6 గంటలు మొదలుకొని 10 గంటల వరకు ఇక్కడ ఈ శ్రీ ధర్మపురి క్షేత్రంలో అవైలబుల్గా ఉంటారండి వాళ్ళు. కావున ఎవరైనా తగిన ఔత్సాహకులు మన శరీరంలో ఏ అవయవం ఏ రీతిగా పనిచేస్తుంది, వాతపిత్త కఫాలు ఏ రీతిలో ఉన్నాయి, మనం ఏదో వెళ్ళి 4 రకాల ఔషధాలు మింగేసి దీనికో దానికో దానికో దీనికో ఏదో సరిపోతుందిలే, మళ్ళీ వచ్చే నెల చూసుకుందాం, ఈ నెలకి అయిపోయింది కదా, ఈ నెల పనిచేసామంటే ఈ నెల జీతం వచ్చింది అంచేత ఈ మందులు వాడేసామంటే ఈ నెలకు బాగానే ఉన్నాం, వచ్చే నెల చూసుకుందాంలే అనేటటువంటి విధానంగా కాకుండా ఏది హెచ్చు ఏది తక్కువ ఉంది, ఈ రెండు మూడు రకాలని ఏది బ్యాలెన్స్ చేసుకొని ఒకే రకమైన ఔషధం తీసుకుంటే మన శరీరంలో సమతుల్యత ఉండి ఏదైతే మన శరీరంలో విష పదార్థాలు ఉన్నాయో, టాక్సిన్స్ అంటారు కదా, ట్రైగ్లిజరైడ్స్ ఏవైతే ఉన్నాయో అవి, ఏదైతే కొలెస్ట్రాల్ బాగా పేరుకుపోయి ఉంటుందో అది, వాటి సమతుల్యత అన్నీ మనం ఈ నాడీ శోధన ద్వారా కనుక్కొని దానికి మాత్రమే మనం మందు వాడుకుంటే మంచిగా అయ్యి కొన్ని వారాల్లోనో నెలల్లోనో మళ్ళీ ఔషధ సేవనం లేకుండా సుఖజీవనం గడపగలరని ఆశిస్తున్నామండి. నమస్కారం.